హాయ్ గాయ్స్, అందరికీ ఈరోజు విజిటింగ్ అయిపోయింది రీసెర్చ్ సెంటర్లో. మరి ఇక్కడే దగ్గరలో ఉన్న కోటకైతే వచ్చేసాం. ఈ కోటను ఎవరు నిర్మించారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ కోటని father of Indian navy Chhatrapati Shivaji Maharaj అనేది నిర్మించడం జరిగింది. అది కూడా సిక్స్టీన్త్ సెంచరీలో పదహారు వందల సంవత్సరంలో ఈ కోటను నిర్మించడం జరిగింది. ఇప్పటికీ చెక్కు చెదరలేదు. చూడండి మొత్తం.
ఈ ఫోర్ట్ లొకేషన్ వచ్చి మహారాష్ట్రలోని సింధుదుర్గ్ డిస్టిక్లో విజయదుర్గ్లో ఈ ఫోర్ట్ అనేది మనం చూడవచ్చు.
You are now about to witness the strength of street knowledge. You are now about to witness the strength.
ఫిరంగులు చూడండి.
You are now about to witness the strength of street knowledge.
లోపల యొక్క కోట.
You are now about to witness the strength of street knowledge. You are now about to witness
అక్కడ ఎత్తైన టవర్ కనపడుతుంది కదా, అక్కడ నుంచే మొత్తం నలుదిక్కుల నుంచి శత్రువులు అనేది చూడవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, శత్రువులు వస్తే అటాక్ చేయడానికి ఈ హోల్స్ సూపర్ కదా. శత్రువులు సముద్రం వైపు నుంచి వస్తే అటాక్ చేయడానికి బలమైన గోడ. పదండి గాయస్, కోట లోపలికి వెళ్దాం. అండర్ గ్రౌండ్ చూడండి, చూడడానికి చాలా భయంకరంగా ఉంది. చూసేద్దాం.
Wow, such a beautiful place. స్వరంగం అటు సైడ్ నుంచి ఇటు సైడ్ రావడానికి. మొత్తానికి కోటనైతే విజిటింగ్ చేయడం జరిగింది. మరిన్ని ఏమన్నా కొత్త కొత్త కట్టడాలు కానీ కొత్త కొత్త విశేషాలు ఉంటే Chinthala Narasimhulu యూట్యూబ్ ఛానల్లో పెట్టేస్తాం. అంతవరకు బాయ్ బాయ్.